Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఇలాగ దొండకాయ పచ్చడి చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం ఇడ్లీ, దోశ, బోండా కానీ ఏ టిఫిన్లోకైనా కానీ ఇలాగ చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా దొండకాయలను తీసుకున్నానండి. వీటిని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలాగ సర్కిల్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, ఇక అవి వేసుకుందామండి. ఇలాగ దొండకాయ ముక్కలు వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చక్కగా ఈ దొండకాయ ముక్కలను ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదారు వరకు కూడా గ్రీన్ చిల్లీని వేసుకోవాలండి. ఇలాగ గ్రీన్ చిల్లీ కూడా వేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఈ దొండకాయ ముక్కలను తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి ఇక్కడ నేను ఆయిల్ ఏమి యూజ్ చేయట్లేదండి, ఆ ఉన్న ఆయిల్ తోటే ఫ్రై చేస్తున్నాను. మెంతులను వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొంచెం మినపప్పు, అలాగే కొంచెం శనగపప్పు, దీంతోపాటు కొన్ని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుందామండి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టొమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేస్తున్నాను. అలాగే దీంతో పాటు ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లి, అలాగే పులుపు కోసం అనేసి కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం తాలింపు చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వీటిని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ మనకు చక్కగా పొడి రెడీ అయిపోయింది. ఇలాగ పొడి చేసుకుని చేసుకుంటే మనం చేసే దొండకాయ పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడ టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇక స్టవ్ ఆపేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసుకుందాము. దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ముక్కలు, అవి వేసుకుందామండి. అలాగే తాలింపుని పొడి రెడీ చేసుకున్నాం కదా గ్రైండ్ చేసుకుని, సో ఇంకా ఇప్పుడు ఆ పొడి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం తాలింపుకు రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి ఒక మూడు గరిటెల వరకు కూడా ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను, తాలింపుకి టేస్ట్ బాగుంటుందండి. సో తాలింపు గింజలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగైదు వరకు కూడా ఎండుమిర్చిని వేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ పచ్చడిలోకి ఈ తాలింపుని వేసుకోవటమేనండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది, గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.